హాయ్ అండి, welcome back to my channel Padma daily vlogs. ఈరోజు నేను మార్నింగ్ టిఫిన్ కింద uggani ప్రిపేర్ చేస్తున్నాను కర్ణాటక స్టైల్లో. ఉగ్గానికి కావలసిన ఐటమ్స్: ఫస్ట్ బొరుగులు, నెక్స్ట్ ఆయిల్, కొబ్బరి, వెల్లుల్లి, పుట్నాల పొడి, పసుపు, సాల్ట్, ఆనియను, టమోటాస్, పచ్చిమిర్చి, లెమన్, కొరియాండర్, కర్రీ లీవ్స్, పోపు దినుసులు. ప్రాసెస్ ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు ఇలా అన్నీ స్మాల్ చిన్నగా కట్ చేసుకొని పెట్టుకొని, ఆ తర్వాత ఆయిల్ హీట్ అయినమ్మటే ఆవాలు, జీలకర్ర వేయాలి. నెక్స్ట్ ఎండుమిర్చి, ఆనియన్స్, మిర్చి, కర్రీ లీవ్స్ ఇవన్నీ వేసి బాగా కలపెట్టుకోవాలి. తగినంత పసుపు యాడ్ చేసేసి సాల్ట్ యాడ్ చేసి మిక్స్ చేయాలి. నేను త్రీ మెంబర్స్కి త్రీ మెంబర్స్ క్వాంటిటీ చేస్తున్నాను. మాకు స్పైసీకి తగ్గట్టుగా మిర్చి వేసుకున్నాను. మీరు మేము కొంచెం స్పైసీ బాగా తింటాము. మీరు కొంచెం తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువ వేసుకోండి. ఇలా మధ్య మధ్యలో కలపండి, లేదంటే కింద ఫ్రై అయిపోతుంది, పైన ఫ్రై కాదు. ఇలా అంటే ఆయిల్ తక్కువ క్వాంటిటీనే వాడండి, ఎక్కువ వాడద్దు, హెల్త్కి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడు కొంచెం ఇవి పచ్చిశనగపప్పు ఉంటుంది కదా, అవి వేయాలి. ఫస్ట్లో వేస్తే కొంచెం మెత్తగా అయినట్టు ఫీలింగ్ వస్తుంది. ఇప్పుడు వేస్తే కొంచెం క్రంచీ క్రంచీగా అనిపిస్తుంది ఉగ్గానీలో. ఇది నా సైడ్ నుంచి కొంచెం టిప్పు, చిన్న టిప్పు. ఆల్మోస్ట్ ఇవి పచ్చిమిర్చి, ఆనియన్ ఫ్రై అయిపోయాయండి. నెక్స్ట్ మేము త్రీ మెంబర్స్కి కాబట్టి ఫోర్ టమోటాస్ తీసుకున్నాను. టమోటాస్ వేసేసి ఇలా ఆల్మోస్ట్ ఫస్టే సాల్ట్ యాడ్ చేసాం కదండి, అంటే నేను కొంచెం తక్కువ వేసాను, ఎందుకంటే టమోటాస్ పైన కూడా కొంచెం వేస్తే తొందరగా కుక్ అయిపోతాయండి. వేసేసిన తర్వాత ఇలా కలబెట్టేసి ఒక ఫైవ్ are six minutes సిమ్లో పెట్టేస్తే అవి స్మూత్గా మెత్తగా అయిపోతాయండి.
ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత ప్రాసెస్ అయిపోయినట్టే. గ్యాస్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకుని అంతలేకి బొరుగులు నానబెట్టాను కదా, అవి నానిపోయాయండి. ఇక్కడ నేను చెప్పాను కదా, పుటానీళ్ళు, కొబ్బరి, గార్లిక్ మిక్సీకి వేసేసానండి. ఇప్పుడు మనం దీంట్లో వేసుకొని కలుపుకో మిక్స్ చేసుకోవాలండి. ఇలా మనకి ఎన్ని కావాలో అన్ని వేసుకొని మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా ఇప్పుడు ఇలా అయిన తర్వాత పుట్నాల పొడి వేసేస్తున్నాను. తగినంత పుట్నాల పొడి వేసి లెమన్ వాటర్ లెమన్ లెమన్ కూడా వేసి మిక్స్ చేయాలి హ్యాండ్ తోటి. ఇలా నీట్గా మిక్స్ చేసేసిన తర్వాత లాస్ట్లో కొరియాండర్ లీవ్స్, కొరియాండర్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసుకోవాలి. అవి వేసుకొని కలిపెట్టేసుకోవాలి. దీనికి మంచి ఇది వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకు కూడా చాలా ఉపయోగకరమైనది. నైట్ రైస్ మానేసి ఈ బొరుగులు uggani తినడం వలన వెయిట్ లాస్ కూడా అవుతుంది.